Vizianagaram జిల్లా వికలాంగుల సంక్షేమ శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ బాలాజీ గారి ఆధ్వర్యంలో విజయనగరం కలెక్టర్ ఆఫీస్ సెమినార్ హాల్లో ముప్పై మంది దివ్యాంగులకు కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చిన ఎన్హెచ్ఎఫ్డిసి లోన్ల విషయమై ఇంటర్వ్యూలు నిర్వ నిర్వహించడం జరిగింది. ఇంటర్వ్యూకు వచ్చిన బృందం వారు ప్రతి ఒక్కరిని కూడా పరిశీలించి వారి యొక్క అప్లై చేసుకున్న అప్లికేషన్లు అన్నీ కూడా సుదీర్ఘంగా పరిశీలించడం జరిగింది. వారందరూ కూడా లోన్ల కోసం ముప్పై మంది దివ్యాంగులు ఎదురుచూపులు చూస్తున్నారు. అయితే వారం పది రోజుల్లో వారికి ఎన్హెచ్ఎఫ్డిసి లోన్లు ఇచ్చే అవకాశం ఉందనేసి ఇంటర్వ్యూ బృందం వారు తెలియజేస్తున్నారు. కాబట్టి ఈరోజు విజయనగరం జిల్లాలో జరిగిన ఎన్హెచ్ఎఫ్డిసి లోన్లు సంబంధించి ఇంటర్వ్యూలు సజావుగా చక్కగా జరిగాయి. కాబట్టి ఈ యొక్క సంవత్సరంలో సుమారు ముప్పై మంది దివ్యాంగులకు ఎన్హెచ్ఎఫ్డిసి లోన్ల ద్వారా విజయనగరం జిల్లాలో దివ్యాంగులకు వికలాంగుల సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో ఆర్థిక సహాయం అంది వారి వ్యాపారాలను ప్రోత్సహించడానికి ముందుకు వెళ్తున్నారు.